ముందుగా ఈరోజు బీహార్లో అఖండమైన మెజార్టీ ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వానికి బీహార్ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఇక్కడ నుంచి వెళ్ళిన మా తెలంగాణ నుంచి కూడా మరి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. విజయం సాధించాము. అక్కడ ఉన్న హిందువులందరూ కూడా తెలుసుకున్నారు. ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్న హిందువులు కూడా ఇక తెలుసుకోవాలి ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది కూడా మనందరికీ తెలిసిన విషయమే. మరి డాక్టర్లు అని అన్న వాళ్ళు కూడా ఇలా 10 రూపాయల వైద్యం అని చెప్పి ఏ విధంగా వాళ్ళు వైద్యాలు చేసి ఏ విధంగా మనని ఇది చేయాలి అనేది చూస్తున్నారు. కాబట్టి తెలుసుకొని ఇకనైనా తెలంగాణ ప్రజలు మేలుకొని మరి ఇక్కడ కూడా ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వం వచ్చేటట్టు కృషి చేయాలని తెలుసుకుంటున్నాను. మరి మరొకసారి కూడా బీహార్ ప్రజలందరికీ కూడా ఇంత అఖండ మెజార్టీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా తెలంగాణ నుంచి ఖమ్మం జిల్లా నుంచి నెల్లూరు కోటేశ్వరరావు గారి అధ్యక్షుల ఆధ్వర్యంలో మరియు కోశాధికారి అయినటువంటి వాసుదేవరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇక్కడ సంబరాలు చేసుకోవడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మందా సరస్వతి, బీజేపీ ఖమ్మం జిల్లా.
ఈరోజు మరి బీహార్లో ఇంత పెద్ద ఘన విజయాన్ని సాధించినందుకు బీహార్ ప్రజలకు మరి భారతీయ జనతా పార్టీ తరపున అక్కడ పనిచేసిన మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ కూడా శ్రమకి ఓర్చి నెలలు నెలలు తరబడి అక్కడ ప్రచారాన్ని ఎంతో ముమ్మరంగా సాగించి ఈరోజు పెద్ద విజయాన్ని అయితే మాకు తీసుకొచ్చి పెట్టారు. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా శాఖ నుంచి ఈరోజు అధ్యక్షులు అలాగే మా నాయకత్వం మా ఖమ్మం కమిటీ తరపు నుంచి బీహార్ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై, జై బీజేపీ.
ఈరోజు వచ్చినటువంటి బీహార్ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు దేశభక్తులకి, దేశ ద్రోహులకి, ధర్మానికి, అధర్మానికి, అవినీతి రహిత పరిపాలనకి, అవినీతి పార్టీలకి జరిగినటువంటి సమరంలో సనాతనం ధర్మం గెలిచింది, దేశభక్తులు గెలిచారు. భారతదేశాన్ని విశ్వగురువుగా నిలబడడానికి ప్రతినిత్యం 18 గంటలు శ్రమిస్తున్నటువంటి భరతమాత ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని బీహార్ ప్రజలు మద్దతు తెలుపుతూ అఖండ మెజార్టీని ఇచ్చి ఎన్డీఏ కూటమిని గెలిపించారు. అక్కడ ఉన్నటువంటి నితీష్ కుమార్ గారి యొక్క పరిపాలన దక్షతని, జేపీ నడ్డా గారి నాయకత్వ పటిమలో భారతదేశం అఖండ భారతదేశంగా ఆర్థిక వ్యవస్థగా మూడో స్థానంలో నిలుస్తున్న తరుణంలో బీహార్ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో యావత్తు భారతీయులు, దేశభక్తులు గౌరవించేటువంటి సందర్భం. విదేశీ శక్తులతో కుమ్మక్కయ్యి విదేశీ భావజాలాన్ని భారతదేశంలో బలవంతంగా రుద్దాలని చూసేటువంటి ఎర్ర పార్టీలతో కలిసి కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ దేశాన్ని నిట్ట నిలువున అమ్మేయటానికి, గవర్నమెంట్ని పడగొట్టడానికి విదేశీ శక్తులతో కలిసి చేసే కుట్రలన్నీ భగ్నం చేస్తూ ఓటు చోరీ జరగకపోయినా ఓటు చోరీ జరిగిందని దుష్ప్రచారం చేస్తూ ప్రజలన్నీ కూడా అందరూ కూడా ఈ యొక్క దుష్ప్రచారాన్ని తిప్పికొట్టారు. ఎవరు రాహుల్ గాంధీ యొక్క నాయకత్వాన్ని విశ్వసించలేదు. విశ్వగురువుగా నిలబెట్టడానికి అనునిత్యం కష్టపడుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని నమ్మి అపూర్వమైనటువంటి విజయాన్ని కట్టబెట్టినటువంటి బీహార్ ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ, తెలంగాణ ప్రజలు కూడా ఈ యొక్క అవినీతి పరిపాలనని తుదముట్టించడానికి మేల్కోవాలి. నిన్న జరిగినటువంటి జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కూడా మనం దానికి ఉదాహరణ చూసుకోవచ్చు. ఒక వర్గం ఓట్ల సంతృప్తి రాజకీయాల కోసం తెలంగాణని వాళ్ళ కట్టబెట్టే ప్రయత్నం ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. హిందువులందరూ కూడా మేల్కొని ఈ ఇస్లామిక్ యొక్క ఉగ్రవాదాన్ని, లవ్ జిహాదీలను ఎదిరించి ఈసారి అధికారంలోకి భారతీయ జనతా పార్టీని తీసుకురావాలని, మీ యొక్క పూర్తి మద్దతు భారతీయ జనతా పార్టీకి ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై హింద్.
విని ఎరుగని రీతిలో బీహార్ ప్రజలు జంగల్ రాజ్కి ఈరోజు అంతం పలకడం జరిగింది. ఆర్జేడీని తుడిచిపెట్టేయడం జరిగింది. ఇంతకాలం ప్రజల్ని మోసం చేస్తూ కొన్ని వర్గాల్ని దగ్గర చేసుకొని వారిని రెచ్చగొడుతూ మరి హిందువుల మీద చేస్తున్న అరాచకాలని ఈ రోజున పూర్తి స్థాయిలో బీహార్ నుంచి తరిమివేసి, ఏ విధంగానైతే విదేశీయుల నుంచి అక్రమంగా చొరబాటు చేసిన రోహింగ్యాలు కావచ్చు, బంగ్లాదేశీలు కావచ్చు, వీళ్ళందరినీ ఎస్ఐఆర్ పేరుతో మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ అక్కడ జరిపిన రివ్యూలో దొంగ ఓట్లని మరి విదేశీ చొరబాటుదారులందరినీ పంపించేయడంతో నిజమైన భారతీయులు ఈ రోజున భారతీయ జనతా పార్టీ కూటమైన ఎన్డీఏకి ఈరోజు పట్టం కట్టడం జరిగింది. మనందరం చూస్తూనే ఉన్నాం, బీహార్ అంటేనే ఈ భారతదేశంలో అతి బ్యాక్వర్డ్ స్టేట్ అనేది మనందరూ తెలిసిందే. దాన్ని ఈ రోజున నరేంద్ర మోదీ గారు డబుల్ ఇంజిన్ సర్కార్తో, మన గతంలో మరి నితీష్ గారితో కలిసి ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే అభివృద్ధి పదంలో నడిపిస్తుందో దాన్ని చూసిన ప్రజలు మరి భారతీయ జనతా పార్టీకి అత్యధిక మెజారిటీ ఇస్తే ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ వస్తే వారి జీవితాల్లో వెలుగు వస్తుందని చెప్పి, బాగుపడుతుందని చెప్పి, అక్కడ కూడా బీహార్ కూడా అభివృద్ధి పథకంలోకి వస్తుందని చెప్పి, అక్కడ పిల్లలకి ఉద్యోగాలు మరి విద్య అన్నీ వస్తాయని చెప్పి ఈ రోజున బీహార్లో అత్యధికంగా మరి స్థానాలు కల్పించడం చాలా సంతోషం. ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి మరి జేపీ నడ్డా గారికి అందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ తెలంగాణలోనే ఇక రానున్న ఏ ఎన్నికలైనా సరే భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేస్తుందని చెప్పి మరి కొన్ని.